Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఉద్యోగులు తప్పుగా ఐటీ రిటర్న్స్ ఫైల్ చేస్తే కఠిన చర్యలు మరియు పెనాల్టీ. ఐటీ శాఖ జాయింట్ డైరెక్టర్. వారిలో ఎక్కువ మంది ఉద్యోగులే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, తప్పుడు IT రిటర్న్లు దాఖలు చేస్తే కఠిన చర్యలు. ఆదాయ పన్ను శాఖ జాయింట్ కమిషనర్ టివి వంశీధర్. ఉద్యోగులు, వ్యాపారులు ఆదాయ పన్నును ఎగ్గొట్టేందుకు తప్పుడు రిటర్న్స్ దాఖలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆదాయ పన్ను శాఖ joint commissioner Tirupati, Kurnool, Nellore range T V Vamshidhar హెచ్చరించారు. కొత్త బస్టాండ్ సమీపంలోని క్రెడాయ్ కార్యాలయం సమీప మందిరంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. కోవిడ్ సమయం నుంచి తప్పుడు రిటర్న్స్ ఫైల్ చేసే వారి సంఖ్య పెరిగిందన్నారు. ఇలాంటి వారిని గుర్తించి ఇటీవల కాలంలో తిరుపతి, కర్నూలు, నెల్లూరు రీజియన్లో సుమారు ఏడు వేల కోట్ల రూపాయల దాకా జరిమానాలు వసూలు చేసినట్లు తెలిపారు. తప్పుడు రిటర్న్స్ దాఖలు చేసే వారిలో ఉద్యోగులు ఎక్కువగా ఉన్నారని చెప్పారు. ఇటీవల కాలంలో ఐటీ ఉద్యోగుల సంఖ్య ఎక్కువగా ఉందని, ఆదాయ పన్ను వసూలు అయితే అది దేశాభివృద్ధికి ఉపయోగపడుతుందన్న విషయం మరవకూడదన్నారు. అసిస్టెంట్ కమిషనర్ వి దయానంద ప్రసాద్ మాట్లాడుతూ, తాము కష్టపడి సంపాదించిన డబ్బును ఆదాయ పన్ను రూపేణా ప్రభుత్వానికి ఎందుకు చెల్లించాలని కొందరు ప్రశ్నిస్తున్నారని, దేశంలో మీరు అనుభవిస్తున్న మరియు చూస్తున్నటువంటి ఈ సౌకర్యాలన్నీ కూడా ఆదాయ పన్ను రూపేణా వచ్చినవేనని మీరందరూ గ్రహించాలని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఇతర దేశాల కంటే మన దేశంలోనే ఆదాయ పన్ను శాతం చాలా తక్కువగా ఉందన్నారు. ఆదాయ పన్ను చెల్లించడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆదాయ పన్ను శాఖ అధికారులు P V Kiran Kumar, tax bar association president Buchanna, chamber of commerce అధ్యక్షులు I Vijay Kumar Reddy, Shanmukesh, chartered అకౌంట్లు అయితే పాల్గొనడం జరిగింది. ఈ విధంగా అయితే తప్పుడు ఐటీ రిటర్న్స్ దాఖలు చేస్తే కఠిన చర్యలుంటాయని ఆదాయ పన్ను శాఖ జాయింట్ కమిషనర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.